ఆత్మీయ సన్మాన కార్యక్రమం అతిథి మన తెలంగాణ రాష్ట్ర చైర్మన్ మెట్టు సాయి గారికి స్వాగతం, సుస్వాగతం. నేను రెండే విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఇది మనకు పండగ వాతావరణం. సన్మానము అంటే మనం పండగ వాతావరణము. కష్టాలు మనకి ఎప్పటికి ఉన్నవే. మన కష్టాలు తీర్చడానికే మన గంగమ్మ తల్లి మన ముద్దు బిడ్డ.
జిల్లాలో ఇంత పెద్ద అవినీతి జరుగుతూ ఉన్నది. జస్ట్ ఒక జగిత్యాలే కాదు, ప్రతి ఒక్క జిల్లాల మెంబర్షిప్ కాడ నుంచి పడితే, మహిళా సంఘాల నుంచి పడితే లక్షల రూపాయలు చేతులు మారుతున్నవి. కింద కుల పెద్ద మనిషి నుంచి పడితే రాష్ట్ర కమిషనర్ దగ్గర దాకా పైసలు పోతున్నాయి. ఇది 100% నిజం అంటే మీరు గమనించాలి. ఎందుకంటే ఈ విషయం అందరికీ తెలుసు. లక్షల రూపాయలు ఒక మెంబర్షిప్కు 3000 రూపాయలు. ఎవడు అడిగిండు? ఎవడబ్బా సొమ్ము 3000 రూపాయలు? మా జగిత్యాల ఈ రోజు కూడా వసూలు.
తిరిగి సనాతన సంప్రదాయ మత్స్యకారులైనటువంటి గంగపుత్ర బిడ్డకు మెట్టు సాయి కుమార్ గంగపుత్ర గారికి ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి, అలాగే పార్టీలో మంత్రులుగా ఉన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇకపోతే ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు మనము మెట్టు సాయి కుమార్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీకి, మిగతా ఇతర పార్టీలకు కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఆ రోజున ముఖ్యమంత్రి అభ్యర్థి అయినటువంటి అప్పటి పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారికి, నేటి ముఖ్యమంత్రి, అలాగే నేటి మంత్రులు శ్రీధర్ బాబు గారు కానీ, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, అలాగే స్పీకర్ గారు ప్రసాద్ బాబు గారు కానీ, ఈ విధంగా భట్టి విక్రమార్క గారి మేనిఫెస్టోలో పెట్టాల్సిన అంశాల గురించి, ముఖ్యమంత్రి గారి గురించి, బీసీ రిజర్వేషన్ రక్షణ గురించి, గంగపుత్ర కార్పొరేషన్ గురించి, మన వృత్తి దోపిడీని అరికట్టడం గురించి ఎన్నో అంశాలని ఆ రోజు ఎలక్షన్ల ముందు మనము రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే వారికి నేరుగా కూడా మాటల ద్వారా కూడా మైక్ ముందు కూడా మాట్లాడి వారికి వివరించడం జరిగింది. ఆ సందర్భంగా గంగపుత్ర కార్పొరేషన్ ప్రకటన రావడం, ప్రభుత్వం మారడము, మన గంగపుత్ర కార్పొరేషన్ రావడము, ఫెడరేషన్ చైర్మన్ మన గంగపుత్ర బిడ్డకి ఇవ్వడము, అన్ని పరిణామాలు చకచకా జరిగిపోయి గత పాలన నుంచి, పీడన నుంచి మనం ఈరోజు బయటపడ్డాము. చాలా ఆనందంగా ఉన్నది. ఈ యొక్క ఆనందాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ యొక్క చైర్మన్గా ఉన్నటువంటి మెట్టు సాయి కుమార్ గంగపుత్రులకు సంబంధించిన మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు రాష్ట్రంలో 800 నుంచి 1000 వరకు ఉన్నట్టుగా ఉన్నది. మీకు వృత్తి దోపిడీ జరగకుండా ప్రత్యేక చట్టం ద్వారా ఆ వృత్తికి రక్షణ కల్పించే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
అలాగే గంగపుత్ర కార్పొరేషన్కు ప్రభుత్వం ఎలాగో ప్రకటించింది, చాలా సంతోషం. దుర్మార్గులని ఆ యొక్క చైర్మన్ పదవిలో కూర్చోబెట్టకుండా ఏ విధంగా అయితే తండాలలో, గిరిజన ప్రాంతాల్లో పూర్తి హక్కులు అక్కడ ఓనర్లపై ఉంటాయో, అదేవిధంగా సనాతనంగా తరతరాలుగా ఈ వృత్తిపైన ఆధారపడి జీవిస్తున్నటువంటి గంగపుత్రులకు కూడా ఈ శాఖ పైన ఇప్పటివరకు మనం ఉన్న ప్రతి సొసైటీని ఆ యొక్క పరిధిని డిస్టర్బ్ చేయకుండా సనాతన సంప్రదాయ మత్స్యకారుల కింద గుర్తించి ఈ యొక్క సొసైటీలకు రక్షణ, ప్రత్యేక రక్షణ చట్టం చేయాలి అనేది మీరు దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి కోరుకుంటూ, మత్స్యశాఖ డిపార్ట్మెంట్లో కేవలం మన వాళ్ళు కేవలం ఇద్దరే ఉన్నారు డిఎఫ్ఓలుగా, ఏడీలుగా. డిపార్ట్మెంట్ 33 జిల్లాలు ఉంటాయి. మత్స్యశాఖలో కూడా అసలు అధికారులు లేరు మన కులం నుంచి. మన కులం నుంచి మనవాడు అధికారంలో కానీ ప్రభుత్వ శాఖల్లో కానీ ఉన్నప్పుడు మన పనులు సానుకూలంగా త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మత్స్యశాఖలో కూడా ఉద్యోగాల్లో కూడా మన గంగపుత్రులకు 40% వరకు ఖచ్చితంగా ఒక వాటా ఇచ్చేలాగా మన విద్యార్థులు ఉన్నారు, ఉద్యోగాలు ఎన్నో రకాల ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. కాబట్టి దానికి సంబంధించిన ఉద్యోగాలను ప్రత్యేకంగా ఈ యొక్క గంగపుత్రులకు కేటాయించే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే ఎన్డీఆర్ఎఫ్ మన వాళ్ళని ఉపద్రవాలు వచ్చినప్పుడు, పెద్ద పెద్ద నష్టం జరిగినప్పుడు, భారీ వర్షాలు వచ్చి నష్టం జరిగినప్పుడు, వరదలు వచ్చినప్పుడు మన వాళ్ళని గజ ఈతగాళ్ళని ఉపయోగించుకొని మనల్ని మన వాళ్ళు పడవల మీద తీసుకెళ్ళి పబ్లిక్ని సేవ్ చేస్తూ
సంఘ అధ్యక్షురాలు హైదరాబాద్ జిల్లా కొప్పు పద్మ గారు, ఉపాధ్యక్షులు బైరి వినోద్ గారు, అదేవిధంగా ఫిషర్మెన్ కాంగ్రెస్ హైదరాబాద్ జిల్లా కాంగ్రెస్ నాయకులు పడికొండ నర్సయ్య గారు, జగిత్యాల జిల్లా చైర్మన్ ప్రియమిత్రుడు ప్రియ సోదరుడు తోపార రజనీకాంత్ గారు, వేములవాడ నుంచి చేసినటువంటి ప్రియ సోదరుడు కళ్యాణ గంగాధర్ గారు, అదేవిధంగా రాష్ట్ర మన మంగళపల్లి రాజు గారు, ఇంకా వేదిక పైన ఉన్న అంబడి దయానంద్ గారు, మన దయానంద్ గారు, మంచిర్యాల దయానంద్ గారు, అందరికీ నమస్కారాలు. కొంతమంది పేర్లు తెలుసు, కొంతమంది ముఖాల పరిచయం ఉంది. ముఖ్యంగా అమృత గారు, అమ్మ నమస్తే, అమరావతి గారు, మన పూస వరలక్ష్మి గారు, ముఖ్యంగా మహిళా మహిళలందరికీ నమస్కారం. ఒక మాట చెప్తున్నా మీకు, మన చరిత్రని, మన జాతి యొక్క ఆనవాళ్ళని తెలిపే ఏ పని కూడా మీ మెట్టు సాయి కుమార్ చేయడు.
చాలామంది నాయకులు మాట్లాడతారు, మాట్లాడిపోతూనే ఉంటారు. చాలామంది నాయకులు చెప్పారు, ఏమన్నారు, మెట్టు సాయి కుమార్ నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఎందుకున్నావు, బీజేపీలో పో, కాంగ్రెస్ బీఆర్ఎస్లో పో అని 2016-18 చాలా అన్నారు. తెలుసు, మహేందర్ బాబు గారు కూడా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు. కొన్ని శక్తులు ఆ సమయానికి చేకూరుతాయి. ఆ శక్తిని ఎదిరించినప్పుడే మనం మహాశక్తి అవుతాం. కొన్నిసార్లు రాజకీయ ప్రసంగం చేయాలి, కొన్నిసార్లు రాజకీయం చేయాలి. అతి మంచి ప్రమాదకారం. చిన్నవాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ అంటాడు, కానీ మీ వాడు పెద్ద పనులు బాగానే చేస్తాడు. మీకు తెలియకపోవచ్చు, కొన్నిసార్లు కొంతమంది వ్యక్తులకు కొన్ని సందర్భాల్లో రాజకీయం చేయాలనిపిస్తుంది. ఎందుకు ఇక్కడ కూర్చున్నామా, ఎందుకు మనం అక్కడ కూర్చోలేమా అనిపిస్తుంటుంది. నిజం చెప్తున్నా, నాకు పాలిటిక్స్లో ఎంటర్ కావాలని ఎప్పుడు అనిపించలేదు. నాకు ఒక చిన్న సంఘటన, బేసిక్గా మా అందరిది కుస్తీల ఫ్యామిలీ, పైల్వాన ఫ్యామిలీ, హైదరాబాద్లో పేరు మోసిన ఫ్యామిలీ, మెట్టు ఫ్యామిలీ అంటే పేరు మోసిన పైల్వాన ఫ్యామిలీ అనే ఒక వ్యవహారం గట్టిగా ఉంది. అది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి గంగపుత్రునికి తెలుసు. ప్రతి గంగపుత్రునికి మెట్టు ఫ్యామిలీ అంటే పైల్వాన్ల ఫ్యామిలీ, కుస్తీలు పోరాటం చేస్తారు, కొంచెం మొరటుగా ఉంటారని తెలుసు. తెలుసా కదా, అందరికి తెలుసు. చైర్మన్ అయిన తర్వాత నేను ఎవ్వరికి ఫోన్ చేయలేదు. ఫస్ట్ నాకు ఫోన్ చేసిన కొంత వ్యక్తుల్లో మన పూర్తి నరసింహ గారు, మహేందర్ బాబు గారు. నేను మీకు రేపు సన్మానం పెట్టాను, ఏ వద్దు బాబు నాకెందుకు, చూద్దాం జర కొంచెం టైం, ఏ లేదు నువ్వు రావాలి అని చెప్తే, హైదరాబాద్ నగరంలో ఫస్ట్ గంగాపుత్ర సంఘం, ఖైరతాబాద్ గంగాపుత్ర సంఘం వాళ్ళు సభ్యులు, మత్స్యకార సభ్యులు, దానికి ధైర్యం ఉంది. జన్మతా వచ్చిన వ్యవస్థ, జన్మతా వచ్చిన ధైర్యం మనది. ఏదో నలుగురు ఉంటే నిల్చొని ఏరా అనేసి, నలుగురు లేకపోతే పోరా అనే వ్యక్తి కాదు మనం. మీకు చూడొచ్చు, ఇంతమంది హైదరాబాద్ నగరంలో పేరు మోసిన నాయకులకు, పేరు మోసిన నాయకులు పి జనార్దన్ రెడ్డి, పేరు మోసిన నాయకుడు ఆల నరేంద్ర, పేరు మోసిన నాయకులు హైదరాబాద్ ప్రతి నాయకుని వెనుక గంగపుత్రుడు ఉండడం వాస్తవమా కాదా చెప్పండి? వాస్తవంగా ఉద్దేశి జిల్లాలకు పోదాం. ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో ఏదో ఒక నాయకుడికి ఒక వ్యక్తి ఎవరు ఉన్నాడంటే ఆ వ్యక్తి పనిచేస్తారు, ఆ వ్యక్తి తిరుగుతాడు, ఆ వ్యక్తి గంగపుత్రుడు చేస్తున్నారు. ఇది విధానం, పనిచేసే విధానం. అంటే మన కార్య ఇప్పుడు ఈయన పేరు ఉంటుందో ఉండదో తెలియకపోవచ్చు, కానీ నాకు గుర్తుంటుంది కదా. మన వాళ్ళకు చాలా మందికి ఫోన్ చేస్తే సమయం ఉండదు. సమయం ఇయ్యని వాడు, సమయంలో రానివాడు, సమయాన్ని గౌరవించని వాడు ఎదుగుతాడని చరిత్ర లేదు. మనం ఎదగాలంటే సమయ అనుకూలంగా యుద్ధం చేయాలి, సమయ అనుకూలంగా మాట్లాడాలి.
ఇది కంపల్సరీ. ఇది చేయని పక్షంలో నేను కుల్లెప్తున్నా, ఆ సమయంలో వీళ్ళు కూడా ఆ సమయంలో వీళ్ళు రాకపోయి ఉంటే గంగపుత్ర కార్పొరేషన్ అనే విధానాన్ని ముందుకు వచ్చేది కాకపోవచ్చు. ప్రామిస్. ఆ సమయంలో మేనిఫెస్టో రాస్తున్నారు, ఈ కార్పొరేషన్ ఆ కార్పొరేషన్ రాస్తా ఉన్నారు. నాకు బాబు గారు చెప్పారు, ఏం సార్ మీకు ఏం వద్దా అన్నాడు. సార్ కావాలి, నేను చెప్పిన కావాల్సినప్పుడు ఆ సార్ మా వాళ్ళు వస్తుందని చెప్పిన. అప్పుడప్పుడే 45 మినిట్స్ వచ్చారు. నేను చెప్పిన నలుగురు టక్ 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 అనుకుంటా వచ్చేసిర్రు. లెటర్ ఎట్లా చేసిర్రు, మంచి తయారు చేసిర్రు, ఏ పేరు లేకుండా మేనిఫెస్టో చైర్మన్ రాసేసి లత రాసి చేసిర్రు చైర్మన్ గారు. అంటే సమయానుకూలంగా చేసిన వాడే యుద్ధంలో గెలుస్తాడు. కాబట్టి మీ సమయస్ఫూర్తికి చాలా ధన్యవాదాలు. పెద్దలు మల్కు మహేష్ గారు చెప్పారు, సంఘాలు కలిసినప్పుడే, 3,000 కలిసినప్పుడే పిటికలు అవుతుంది. కలవకుండా వాళ్ళెంత వీళ్ళెంత అనుకుంటే హైదరాబాద్ నగరంలో 5 లక్షల జనాభా, కానీ సుందర కళాభవన్ నింపలేము, అంతే కదా. మన వాళ్ళందరికీ పదోన్నతి కావాలి, మన వాళ్ళందరికీ గౌరవం కావాలి. కానీ మన వాడు ఎవడు ఒకసారి ఒక వ్యక్తిని 10 సార్లు తీసుకురారు. మనకు మనం మనవాడు అని అనుకున్నప్పుడే నేను దగ్గర అవుతాను. నేను ఇంతవరకు ఏ వ్యక్తికి కూడా ఫోన్ చేసి నాకు సన్మానం చేయని చెప్పలేదు. కానీ కొప్పు పద్మ గారు ప్రతి దగ్గర తీసుకెళ్ళినారు. నేను ఎట్లా మర్చిపోతా ఆ విషయాన్ని? మంచి చేసిన వ్యక్తిని, ఆపదల్లో ఆదుకున్న వ్యక్తిని, అవసరం బట్టి ఉన్న వ్యక్తిని, మన తోడుగా ఉన్న వ్యక్తిని, మన కోసం ఎప్పుడు పరితపించే వ్యక్తిని మర్చిపోవద్దు. మర్చిపోతే వాడు మనిషే కాదు. నాకు సహకరించిన ఏ వ్యక్తిని కూడా నా ఊపిరి ఉన్నంత వరకు మర్చిపోయే ప్రసక్తే లేదు. రాజకీయ మాటలు చాలా మాట్లాడచ్చు, కానీ నేను జీవితాంతం ముగ్గురు వ్యక్తులను ఎప్పుడు మర్చిపోలేను. ఒకటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా నాకు వెన్నంటున్న జగ్గారెడ్డి గారిని, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారిని. ఈ ముగ్గురు నమ్మితే నమ్మండి, నేను ఇదే చెప్తున్నా, వీక్లీ వన్స్ మాకు ఫోన్ చేస్తారు, మాతో మాట్లాడతారు. అది ఒక్కడు ఫుల్ హ్యాపీ పొలిటికల్లా. ఎక్కడున్నా కూడా సాయి బాగున్నావా, సాయి ఏం చెప్పు, వాళ్ళకి తెలుసు మనవాడు పని చేస్తాడని చెప్పి. ప్రతిసారి ముఖ్యమంత్రి గారు ఏ ఫంక్షన్ పోయినా కూడా నన్ను చూస్తే రా సాయిని పిలుస్తాడు, మంత్రి గారు రా సాయిని పిలుస్తాడు. అది మీ ఆశీర్వాదం అమ్మా. తల్లులు మీరు చాలా చెప్తున్నాను, మీరు చేసిన ప్రతి కార్యక్రమాన్ని వాళ్ళు చూసి చాలా ఆనందించారు. ప్రామి చెప్తున్నా మీరు. మరి మా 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 ఇన్ఛార్జ్ అంటారు, అరే సాయి ఏంది ఇది, ఇంతకుముందు ఇప్పుడు జెంట్స్ కాదు నీకు లీడర్ ఇస్తున్నా అంటే నువ్వు లీడర్ అయిపోయినట్టు వాళ్ళు.
లేడీస్ పిలిచి నిన్ను ఆహ్వానిస్తున్నారు, నిన్ను కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు, నీకు చెప్తున్నారు అంటే 100కు 100% మెట్టు సాయి కుమార్ నువ్వు లీడర్ అని చెప్తున్నారు వాళ్ళు. దానికి కారణం మీరు, కొప్పు పద్మ గారు, అదేవిధంగా సంగీత గారు, అమ్మ రేణుక గారు, వీళ్ళందరూ, వరలక్ష్మి గారు, అమృతమ్మ గారు, మన అమరావతి గారు, వీళ్ళందరూ చాలా మంది, అమ్మ పేదల తల్లి నువ్వు కూడా, అందరూ చాలా సహకరించారు. ఇదే విధంగా సహకరించండి. ఎప్పుడు మీ వాడు ఎప్పుడు మీ ముందుంటాడు. మీకు అపరాత్రైనా అర్ధరాత్రైనా ఎప్పుడు మీ ముందుంటా. నా కోసం మీరు, మీకోసం నేనున్నాను. ఇది నిజం. ఏదో రాజకీయం కోసం కాదు, రాజకీయం అనేది మూడో సూత్రం నాకు. మా నాన్న హైదరాబాద్ నగరంలో పేరు మోసిన వ్యక్తుల్లో ముఖ్యులు. ఆయన మాకు ఒకటే మాట చెప్పినారు, నేను నీకు పైసలు ఇచ్చినా, నేను నీకు పేరు ఇచ్చినా, దాన్ని ఒక డైరీ ఓపెన్ చేస్తే అసలు సర్పంచ్లు సంగారెడ్డిలో 5 మంది కౌన్సిలర్లు ఉన్నారు మన బెస్తా వాళ్ళు సంగారెడ్డిలో, వాళ్ళ ఫోటో వేయరు. అదేవిధంగా నర్సంపేట మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, వాళ్ళని పిల్లలు. రాజకీయం కాదు, మన వాడు ఎక్కడ ఉన్నాడో అది చూసుకోండి.
చైర్మన్ గారు ఒక్క నిమిషం, మీరు చైర్మన్ అంటే ఎంపీపీ అంటే ఆల్రెడీ మొన్న 3 రోజుల క్రితము తుమ్మలగూడెం ఎంపీటీసీగా ఉన్నటువంటి మన గంగపుత్ర బిడ్డ పూస బాలమణి అమ్మగారు, వారి కుమారులు పూస బాలకిషన్ గారు ఇచ్చేశారు ఇక్కడికి.
పూస అవును, ఎక్కడ ఉన్నారు?
ఎంపీటీసీగా ఉండి ప్రభుత్వం మారిన తర్వాత ఎంపీపీగా ఈరోజు మొన్న బాధ్యతలు తీసుకున్నారు.
దా బాలనా,
అన్నగారు ఒకసారి స్టేజ్ మీద రావాల్సింది కోరుకున్నాం. పూస.
దా బాలనా. Welcome Kishan భాయ్. చెప్పిన ప్రతి ఒక్క అంశం, ముఖ్యంగా బడ్జెట్ అనే విషయము, అదేవిధంగా బిల్డింగు, మన గవర్నమెంట్ ఒక 40% సంబంధించినటువంటి గంగపుత్రుల యొక్క మత్స్యకార శాఖలో ఒక ఉద్యోగాలు, అదేవిధంగా గవర్నమెంట్కు మనకు వ్యతిరేకించిన కొన్ని జీవోలు కానివ్వండి, అన్నిటికీ పోరాటం తప్పకుండా చేస్తాం. ఏ విధమైన చర్యలు తీసుకోవాలో, ఏ విధంగా భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా చర్యలు తీసుకుంటే బాగుంటుందో ఆల్రెడీ మేము మంత్రి శ్రీధర్ బాబు గారితో మాట్లాడాము. ఆయన చెప్పారు, సాయి ఒక ఫైనల్ సెటిల్మెంట్ చేద్దామని చెప్పారు. కంపల్సరీ ఇది ఎన్నికల సమయం కాబట్టి ఇదే సమయంలో ఆయనతో మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే మీరు నాపైన నమ్మకము నాకే ఆయుధము. ఆ ఆయుధాన్ని నేను పదును చేస్తా తప్ప దాన్ని పక్కన పెట్టా. కొన్నిసార్లు నాతో కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, సమయానికి నేను రాకున్నా కూడా, సమయానికి నేను ఫోన్ లేపకున్నా కూడా మీరు తప్పుగా అనుకోండి. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నా, ఇప్పుడు బిజీగా ఉంటా అనుకోండి, ఫోన్ చేస్తే లేపకపోతే మీరు SMS చేయండి, కంపల్సరీగా మీకు కనెక్ట్ అవుతాను. కనెక్ట్ అయ్యే విషయంలో నేను ఎప్పుడు దూరం కాలేను. మీకు ఏ అవసరం వచ్చినా హైదరాబాద్కి దగ్గరనే మన ఇల్లు, హైదరాబాద్ దగ్గరనే మన ఆఫీసు.
కాబట్టి ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటా. ఏ సమస్య వచ్చినా మనవాడు ఉన్నాడనే నమ్మకాన్ని మీరు మీ మనసులో తీయకండి. మీకు మళ్ళీ చెప్తున్నా పడిగా అంటే ఆ నాయకత్వం పెంచింది మీరే కదా. అంటే ఇంతమంది ఒక మహిళ తలుచుకుంటే ఒక ఇల్లు అవుట్ ఇల్లు పక్కా వచ్చేసరి ఉండాలంటే ఉండాలి అంటారు కదా. అమ్మ రాసిన రాత, అమ్మ చెప్పిన మాట, అమ్మ పెట్టిన ముద్ద మర్చిపోలేము. అరే ఆ వ్యవస్థ నడిపింది మీరే. నిజంగా చెప్తున్నా, నాకు కొంతమంది ఫోన్ చేస్తే కొంచెం బాధ అనిపించింది, అన్న ఇంకా జీవో రాలేదు అని చెప్పి బాధ అనిపించింది. కానీ మీరు చేసిన తర్వాత మొత్తం హ్యాపీ అనిపించింది వాళ్ళు అన్నందుకు. అబ్బా చలో సెట్ చేసి అంటే దేవుడు గాడ్, ఒక దేవుడు కలిపే విషయం ఇది. నేను రాజకీయంలో ఫిషర్మెన్ కాంగ్రెస్ చైర్మన్ అయితే ఎప్పుడు అనుకోలేను. యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడైనా హాయిగున్నా ఆ సమయంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాకు చాలా దగ్గరగా చూస్తున్నారు, ఒక చిన్న అబ్బాయిలాగా. అదొక విషయము. ఫిషర్మెన్ కాంగ్రెస్ అప్పుడే ఏర్పడింది. ఏర్పడడం వల్ల వీడు కూడా ఖతర్నాక్ అని చెప్పి అలా నూకేసిరు. దాని తగ్గట్టు మనం పనిచేసినాము. అన్ని విధాల్లో నాకు గంగా తెప్పోత్సవం కమిటీ కూడా చాలా మంచిగా సహకరించింది, రాజు గారు కానీ మహేందర్ బాబు గారు కానీ. కారణం మీరే. ధైర్యం కావాలి, ఆయుధం కావాలి. కాబట్టి ఈ అవకాశాలు ఇచ్చిన ప్రతి ఒక్క వ్యక్తికి, వేదిక పైన ఉన్న నా కుల బంధువులకు, వేదిక ముందున్న నా కుల సహోదరులకు, నా కుల మిత్రులకు, అదేవిధంగా కుల ఆత్మ బంధువులకు మీరు అనుకున్న ప్రతి మాటని నెరవేరుస్తా. కొన్ని కొన్నిసార్లు మీరు ఇబ్బంది పడినా కూడా నన్ను మీరు కొంచెం కనికరించి సహకరించండి. కొన్ని విషయాలు నేను బాహాటంగా చెప్పలేకపోతా.
తెలంగాణకు సంబంధించినటువంటి గంగపుత్రులు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సభకి నాకు మిత్రులు మహేందర్ బాబు గారు చెప్పడం జరిగింది. అన్న, ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా మా గంగపుత్రులు అందరూ కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. గంగపుత్రుల సమస్యల పైన మన మెట్టు సాయి చైర్మన్ అయినటువంటి శుభ సందర్భంలో వారికి సన్మానం మరియు గంగపుత్రుల సమస్య గురించి మేము మాట్లాడుకుంటున్నాం. అంటే సార్ మీరు మాట్లాడండి మహేందర్, మళ్ళీ ఒకసారి అందరి గంగపుత్రులు హైదరాబాద్ సంబంధించి అందరు పిలిచి ఒక మీటింగ్ పెట్టుకుందామని చెప్పినప్పుడు లేదన్నా ఒక్క నిమిషం వచ్చిపో అన్నాడు. కాబట్టి ఎట్లాగో తమ్ముడు సాయిని ఆశీర్వదించడానికి అవకాశం వచ్చింది కాబట్టి భగవంతుడి దయ వల్ల నేను పార్టీ వదిలి బయటికి పోయిన తర్వాత మీడియాలో డైలీ చూస్తుంటుంది, గాంధీ భవన్లో చురుకైనటువంటి పాత్ర పోషించి ఏ నాయకుడు వచ్చినా ఇది నా బాధ్యత అని ఏం ఆశించలే. గవర్నమెంట్ వస్తుందా తెలియదు, పోతుందా తెలియదు, కానీ నిరంతరం పొద్దున గాంధీ భవన్కు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎట్లా వస్తుందో అట్లా వచ్చి పార్టీ ఇచ్చే ప్రతి కార్యక్రమాన్ని పూర్తిగా భుజస్కంధాల మీద వేసుకొని ఈరోజు దేవుడి దయ వల్ల ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో ఈరోజు గంగపుత్రుల చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నారు. చాలా సంతోషం, చిన్న వయసులోనే ఈ అవకాశం రావడం. మా మహేందర్ బాబు గారు ఎప్పటి నుంచో గంగపుత్రుల గురించి ప్రతి సందర్భంలో నాతో కొట్లాడని రోజు ఉండదు. ఏ సమస్య వచ్చినా మాకు తెప్పోత్సవం అంటాడు, లేకపోతే ఆ టెంపుల్ని పైకి కొంచెం మరీ చెరువులోకి అయిపోయిందని చెప్తాడు. ఏది వచ్చినా కూడా మళ్ళీ అదేవిధంగా బీహారీలు ఏది ఛట్ పూజ చేసుకుంటారు, ఆ ఛట్ పూజ కూడా వాళ్ళు బీహార్లో ఉంటారు, నన్ను పట్టుకుపోతారు ఇక్కడ. సో అంటే ఒక కమ్యూనిటీకి అంటే ఒక బలహీన వర్గాల వాడిగా బలహీన వర్గాల వాళ్ళకు మనం అండగా ఉండాలని ఇప్పుడే సాయి చెప్పినట్టుగా ఆయన స్వయం కృషి, అది నేను చేసింది ఏం లేదు, స్వయం కృషి. ఎప్పుడే కానీ కష్టపడ్డాడు అంటే పెద్దలు చెప్పారు కదా, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారని, మహాపురుషులు అవుతారని. కృషి చేసేవాడు తప్పకుండా ఒకరోజైనా ఒకరోజు అవకాశం వస్తే తప్పకుండా ఎదుగుతారు. అది మనందరికీ దేవుడు ఇచ్చినటువంటి జ్ఞానం, దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదంతోనే సాయి చేసిన కష్టాన్ని ప్రభుత్వం గుర్తించింది, ముఖ్యమంత్రి గారు గుర్తించారు. ఈరోజు పొద్దున్నే నేను ముఖ్యమంత్రి గారితో ఒక హాఫ్ అన్ అవర్ ఒక చిన్న ఫంక్షన్లో ఉంటిమి. నాకు అడిగారు ముఖ్యమంత్రి గారు ఎలా జరుగుతుంది అది అంటే చెప్పాను కొన్ని ఇష్యూస్ అన్ని మాట్లాడుతూ, ఈ తెలంగాణలో హైదరాబాద్ సిటీలో బలహీన వర్గాల సంఖ్య ఎంత ఉంది, ఇలా కమ్యూనిటీ వైజ్గా నేను చెప్పాను, ఒడ్డెర సంఘం ఎంత ఉంది, మన మత్స్యకారులు ఎంతమంది ఉన్నారు అన్నీ చెప్పుకుంటూ వచ్చినప్పుడు మరి సాయి అని చెప్పాను. సాయి, మహేందర్ బాబు, నేను పొద్దున మహేందర్ కూడా చెప్పాను, ముఖ్యమంత్రి గారి డిస్కషన్ వచ్చిందయా పొద్దున మహాత్మా జ్యోతిరావు పూలే ఉత్సవంలో నేను మహేందర్ బాబు ఉంటిమి, మా సాయి కూడా ఉండే అక్కడ. అయితే మేము అక్కడ చెప్పాను, నేను సాయి కూడా చెప్పాను, ఇట్లా ముఖ్యమంత్రి గారి డిస్కషన్ వచ్చింది పొద్దున్నే అంటే ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోయారు. సో ఇవన్నీ కూడా చాలా ఇష్యూస్ ఉన్నాయి. మీది ప్రధానమైనటువంటి ఏంది సమస్య, ఎక్కడైతే మత్స్యకారులు ఉంటారో, ఎక్కడైతే మత్స్యకారులు ఉండే చోట చెరువులు ఉంటాయో అక్కడ చేపలు పట్టే అధికారం మీకే ఉండాలనేది ఒక సమస్య ఉంది. తప్పకుండా ముఖ్యమంత్రి గారికి తెలియదు కాదు, ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఏ మూలలో ఏముంది, ఏ మూలలో ఏ సమస్య.